Hi friends, welcome back Suma T V kitchen. అందరూ ఎలా ఉన్నారు? ఆంధ్ర స్టైల్లో ఈరోజైతే మనం tomato పచ్చడి పెట్టుకోబోతున్నాము. నిల్వ పచ్చడి సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది. మనము ఎండతో పని లేకుండా ముడి పచ్చడి కాకుండా ఇంట్లోనే చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఫస్ట్ అయితే నేను ఇక్కడ రెండు కేజీలు టమాటా అనేది తీసుకుని, ఈ టమాటా నేను కొనలేదు, మా ఇంట్లో కాసాయి. ఇక్కడ రెండు కేజీలు అనేది తీసుకుని నీట్గా క్లీన్ చేసేసాను వాటర్తో. చేసేసిన తర్వాత తడి లేకుండా తుడిచేసి ఫ్యాన్ కింద ఆరబెట్టేసాను. ఇప్పుడు వీటిని మనం కట్ చేసుకోవాలి. చూడండి, ఇలా ఒక చెక్కని నాలుగు ముక్కలు వచ్చేలా ఇలా కట్ చేసుకొని ఒక బౌల్లోకి తీసుకోవాలి. నాలుగు లేదా ఆరు ముక్కల్లా కట్ చేసుకోవాలి. ఇలాగా ఈ మూడుకి అనేది తీసేసేయండి, లేదంటే కిడ్నీలో స్టోన్స్ ఉండే వాళ్ళకి చాలా ప్రాబ్లము అండ్ స్టోన్స్ కూడా చాలా స్పీడ్గా వస్తాయని నేను విన్నాను. అందుకని నేను ఎప్పుడు కూడా టమోటాకి అలా తీసేస్తాను. ఇలా మొత్తం కూడా కట్ చేసేసుకోవాలి. చూసారుగా ఫ్రెండ్స్, ఇలా కట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టేసుకోండి. దీనికి సరిపడే ప్యాన్ పెట్టేసుకొని మనము ఎటువంటి ఆయిల్ అనేది ఇందులో వేయటం లేదు, వేసుకునే వాళ్ళు కొద్దిగా వేసుకోవచ్చు. ఇంకా అన్నీ కూడా వేసేసి మనం స్టవ్ పైన పెట్టుకోవాలి. పెట్టుకొని బాగా దగ్గరగా రావాలి. ఇప్పుడు ఇందులోనే చింతపండు కూడా వేసుకోవాలి. ఇప్పుడు వెయిట్ మిషన్ తీసుకున్నాను, తీసుకోకపోయినా ఏం కాదు, ఉండే వాళ్ళు తీసుకోవచ్చు. ఈ ప్లేట్ వెయిట్ అనేది వచ్చేసింది కదా, దీన్ని మైనస్ చేసేసి మళ్ళీ జీరోలో పెట్టుకున్నాం కదా. ఇప్పుడు చింతపండు అనేది తీసుకోవాలి. కొత్త చింతపండు తీసుకోవాలి, నాకు దగ్గర లేనందువలన పాత చింతపండే తీసుకున్నాను నేను. ఇక్కడ మనం రెండు కేజీలు చేస్తున్నాం కాబట్టి హండ్రెడ్ గ్రామ్స్ చింతపండు అనేది ఉండాలి. సో నేను ఇక్కడ నైంటీయే తీసుకున్నాను, ఎందుకంటే ఈ చింతపండు అనేది బాగా పులుపు ఎక్కువ నాకు, అందుకని నేను తగ్గించుకున్నాను. లేదంటే రెండు కేజీల టమోటాకి హండ్రెడ్ గ్రామ్ చింతపండు అనేది ఖచ్చితంగా తీసుకోవాలి కొత్తదైతే. ఇంకా ఈ చింతపండుని నారలు పిక్కలు అన్నీ తీసేసుకోవాలి. ఇంకా ఇందులో వేసేసుకొని ఇంకా మూత పెట్టి బాగా దగ్గరగా మగ్గనివ్వాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. మూత పెట్టేసుకుందాం. సరిగా ఫ్రెండ్స్, ఎలా వచ్చేసిందో, దగ్గరగా వచ్చింది కదా. ఇంకా దగ్గరగా రావాలి మనకి. చూడండి, ఈ బుడగలు లాంటి వాటర్ అంతా కూడా ఇంకా ఇంకిపోవాలి బాగా, ఇంకా దగ్గరగా రావాలి. అయితే కలుపుతూ ఉండాలి, లేదంటే కింద మాడిపోతుంది.
ఇంకా అయిపోయింది ఫ్రెండ్స్, ఇంకా అయిపోయింది కదా. చూడండి వాటర్ మొత్తం దగ్గరగా అయిపోయింది, వాటర్ మొత్తం ఇంకిపోయి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి కొద్దిసేపు చల్లారనిచ్చిన తర్వాత మనం మిక్సీ జార్లోకి తీసుకుందాం. ఎందుకంటే వెంటనే మిక్సీ జార్లోకి వేస్తే చేయి కాలుతుంది కాబట్టి ఇంకా స్టవ్ ఆఫ్ చేసేద్దాం. ఇప్పుడు రెండు కేజీల టమోటా పచ్చడికి మనం హండ్రెడ్ గ్రాము కారం అనేది తీసుకోవాలి. ఈ ట్వంటీ నైన్ గ్రామ్ ఉంది కదా, అది కప్పు వెయిట్ అనమాట. హండ్రెడ్ గ్రామ్ తీసుకోవాలి ఖచ్చితంగా కారం అనేది. ఇప్పుడు ఉప్పు అనేది మనం యాభై గ్రాములు తీసుకోవాలి. ఇంకా చాలకపోతే మరి కొంచెం తీసుకోవచ్చు. యాభై నాలుగు గ్రాములు ఉంది కదా, ఇంకా సరిపోతుంది. సారీ సారీ కప్పు వెయిట్ అనేది ట్వంటీ ఎయిట్ కదా, ఇది మైనస్ చేసేసి ఇంకా ఇప్పుడు మనం సాల్ట్ అనేది తీసుకోవాలి. యాభై గ్రాములు తీసుకోవాలి. కొంచెం ఎక్స్ట్రా మీకు కొంచెం కావాలి అనుకుంటే కొంచెం వేసుకోవచ్చు. ఓకే, కొలుచుకొనే కాదు, అది మన ఇష్టము. మనకు కొంచెం ఐడియా ఉంటుంది కదా, ఐడియా బట్టి కూడా మనం తీసుకోవచ్చు. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి సగం టమోటా అనేది ఈ గుజ్జంతా సగం వేసుకోవాలి. అంతా ఒకేసారి పట్టదు కాబట్టి టూ పార్ట్స్గా వేసుకోవాలి. ఇప్పుడు కారం వంద గ్రాములు కదా, ఇందులో యాభై గ్రాములు వేసుకుందాం. యాభై గ్రాములు పక్కకు ఉంచుకుందాం. సాల్ట్ కూడా అంతే, కొంచెం వేసుకొని మిగతాది సగం పక్కకు ఉంచుకోవాలి. ఇప్పుడు వెల్లుల్లి మనం ఇలా పొట్టు ఒలుచుకొని ఉంచుకోవాలి, దాన్ని సగం వేసుకుందాం. ఇంకా ఆవాలు అండ్ మెంతులు, జీలకర్ర పౌడర్ అనేది మనం రెడీగా ఉంచుకోవాలి, దాన్ని కూడా కొద్దిగా వేసుకోవాలి. ఇంకా బ్లెండ్ చేసుకొని ఒక బౌల్లోకి తీసుకోవాలి. చూసారుగా ఫ్రెండ్స్, ఇలా మంచిగా బ్లెండ్ చేసేసుకున్నాం కదా, ఇది ఒక బౌల్లోకి ఇప్పుడు తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ఒక కళాయి పెట్టుకుని టూ ఫిఫ్టీ ఎంఎల్ కప్పుతోటి రెండు కప్పుల ఆయిల్ అనేది వేసుకున్నాను. పచ్చడికి మనకి ఏ ఊరగాయకైనా సరే ఆయిల్ అనేది ఎక్కువగా ఉండాలి. అదే కేజీ టమోటాకి అయితే టూ ఫిఫ్టీ ఎంఎల్ కప్పుతో ఒక కప్పు ఆయిల్ అనేది సరిపోతుంది. మనం ఇక్కడ ఏ పప్పుల నూనె అయినా తీసుకోవచ్చు, లేదంటే పల్లి ఆయిల్ అయినా తీసుకోవచ్చు. ఇప్పుడు ఆయిల్ మరిగాక పోపు దినుసులు అనేవి వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర అండ్ మినపప్పు, శనగపప్పు వేసుకొని అవి కొద్దిగా చిటపటమన్నాక మనం కరివేపాకు, ఎండుమిర్చి, ఎల్లుల్లిపాయ వేసుకోవాలి. కొంచెం దూరంగా ఉండండి కరివేపాకు వేసేటప్పుడు, కరివేపాకు అనేది మనకి తుల్లుతుంది కాబట్టి. ఇంకా పోపు కొంచెం బాగా అయినాక మనం ఈ పచ్చడి అనేది అందులో వేసుకోవాలి.
ఇంకా ఈ ఆయిల్లోకి పచ్చడి అనేది తీసుకోవాలి. ఈ పచ్చడి అనేది మనకి ఆయిల్ బాగా అబ్జర్వ్ చేసేస్తుంది, పట్టేసుకుంటుంది. ఈ ఆయిల్ అంతా కూడా మనకి మళ్ళీ పైకి తేలేంత వరకు వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మంట అనేది లోలో పెట్టుకోవాలి, హై పెట్టకూడదు. చూసారుగా ఫ్రెండ్స్, ఒక పదిహేను ఇరవై నిమిషాల పాటు ఈ టమోటా పచ్చడి అనేది బాగా ఉడకనివ్వాలి. ఆయిల్లోన ఉడికినప్పుడు మాత్రమే మనకి నిల్వ ఉంటుంది, లేదు అంటే మాత్రం పాడైపోతుంది. నేను ఇప్పుడే చెప్తున్నాను, మళ్ళీ మేము ట్రై చేసాము పాడైంది అంటే మాత్రం నేనేం చేయలేను. కరెక్ట్ నేను చెప్పే విధంగా లాస్ట్ దాకా ఒక్కసారి వీడియో చూసి మాత్రమే చెయ్యండి. చూసారుగా నేను ఎంత ఆయిల్ పోసానో ఆయిల్ అంతా కూడా అబ్జర్వ్ చేసేసింది పచ్చడి అనేది. ఇంకా లాస్ట్లో బాగా ఈ ఆయిల్ పక్కకి ఇలా విడిచిపెడుతుంది అనేటప్పుడు మాత్రమే ఆఫ్ చేయాలి. బాగా మంట లోలో పెట్టుకొని ఇలా ఉడుకుతూ ఉండాలి, మనం కలుపుతూ ఉండాలి. చూసారుగా ఫ్రెండ్స్, బాగా ఉడికిపోయింది. ఇంకా ఆయిల్ కూడా మనకు చూడండి సైడ్స్ ఇలా తేలుతుంది కదా, ఇలా ఉండేటప్పుడు ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి బాగా చల్లారనిచ్చి ఒక గాజు సీసాలోనైనా లేదు డబ్బాలో అయినా స్టోర్ చేసేసుకుంటే సరిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసేసాను. ఇంకా ఆయిల్ అంతా కూడా మనకి రేపటికల్లా బాగా పైకి తేలిపోతుంది. ఇంకా కంప్లీట్ అయిపోయింది మన టమోటా నిల్వ పచ్చడి ఆంధ్ర స్టైల్లో. సూపర్ అంటే సూపర్గా ఉంటుంది, ఒక్కసారి ట్రై చేయండి. నేను ఇంకా ఏ బౌల్లోకి ఇంకా తీయలేదు కాబట్టి ఇంకా బాగా చల్లారాలి. ఇంకా ఆల్రెడీ నేను నైట్ చేస్తున్నాను, ఇంకా లేట్ అయిపోద్ది, పది అయిపోయింది ఇప్పటికేని. ఇంకా చేసేస్తున్నాను. ప్లీజ్ ఫ్రెండ్స్, నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్ క్లిక్ చేయండి. Please friends, more videos.